అడవిదేవులపల్లి మండలం పరిధిలో ఉన్నాము. అడవిదేవులపల్లి గ్రామ పంచాయతీ కూడా. ఇక్కడ congress పార్టీ మాజీ విద్యా కమిటీ చైర్మన్ పసుపులేటి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు ఈ congress పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? విద్యా కమిటీ చైర్మన్గా మీరు ఎన్నికైన తర్వాత విద్యా వ్యవస్థ ఎలా బలోపేతం చేశారు మీరు?
ఇప్పుడు ఇప్పుడున్నటువంటి మన congress ప్రభుత్వం విద్యా వ్యవస్థని పాత గవర్నమెంట్ కంటే కూడా మంచిగా అభివృద్ధి చేస్తుంది. బడుల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు మన రేవంత్ Revanth reddy గారు. అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక మోడల్ స్కూలు, మినీ అసలు అన్ని గురుకులాలన్నీ ఒకే చోట ఉండేటట్టు ఒక అధునాతనమైనటువంటి ఇరవై వేల మంది విద్యార్థులతోటి ఇరవై ఎకరాల స్థలంలో రెండు కోట్లతోటి ఒక నియోజకవర్గానికి ఒక స్కూలు తయారు చేసి పెడుతున్నాడు. మన మిర్యాలగూడ నియోజకవర్గానికి కూడా మాకు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి సహకారంతో Revanth reddy గారు మా నియోజకవర్గానికి కూడా ఒక స్కూల్ మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భూ భూమి కోసం సర్వే నడుస్తుంది. మిర్యాలగూడ నియోజకవర్గం దగ్గరలో ఒక ఇరవై ఎకరాలు చూస్తున్నారు సో ఎమ్మెల్యే గారు.
సార్, ఇటీవల ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి రెండు స్కూళ్ళను ప్రకటించారు.
అయితే
Young India integrated residential school ప్రకటించడం జరిగింది సార్. అవి మన ఏరియాకి ఏమైనా మన మన ప్రాంతానికి ఏమైనా వచ్చే అవకాశం ఉందా
మన మిర్యాలగూడకి ఆల్రెడీ శాంక్షన్ అయిందండి. ఆల్రెడీ రెండు కోట్ల బడ్జెట్ కూడా శాంక్షన్ అయింది దానికి. ఫస్ట్ స్టార్టింగ్లో అది నిర్మాణ దశలో అయితే లే, ఇప్పుడు భూమి సర్వే జరుగుతుంది.
సార్? మీరు గతంలో మీ అమ్మగారు కూడా వార్డు మెంబర్గా పనిచేశారు, మాజీ వార్డు మెంబర్గా. మీరు విద్యా కమిటీ చైర్మన్గా చేశారు. విద్యా వ్యవస్థ పాటు గ్రామ అభివృద్ధి ఎలా జరిగింది సార్?
విద్యా వ్యవస్థ నేను విద్యా కమిటీ ఉన్న ఐదు సంవత్సరాలు కూడా టీఆర్ఎస్ గవర్నమెంటే ఉన్నది. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ప్రహరీ గోడకు కూడా కనీసం నిధులు ఇవ్వలేదు, అదనపు గదులకు ఇవ్వలేదు, టాయిలెట్లకు కూడా నిధులు ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే ప్రహరీ గోడ కట్టారు, టాయిలెట్స్, భోజనం, మెస్సు ఛార్జీలు పెంచడం, ప్రతి విద్యార్థికి కూడా అన్ని రకాల సౌకర్యాలతోటి uniforms, free books, note books కూడా ఇవ్వడం జరుగుతుంది మన congress ప్రభుత్వం.
సార్, గత పదేళ్ల BRS పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది మీ మండలంలో?
మండలంలో పేరుకే పరిమితమైంది. గత BRS ప్రభుత్వంలో భాస్కరరావు గారు మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన ఎంతసేపు ఉన్న నాయకులు వాళ్ళకు ఒత్తాసు పలకటం, నాయకులు చెప్పిందే వినటం, కార్యకర్తలను పట్టించుకోలేదు ఏ రోజు కూడా వాళ్ళు. సరే ప్రభుత్వం అంటే వాళ్ళు మాటలకే పరిమితమయ్యారు కానీ చేతలలో ఎక్కడ ఏం జరిగింది లేదు. మా మా నియోజకవర్గంలో దళితులకు మూడు ఎకరాలని భూమి ఇచ్చారు. మా మండలంలో పైలట్ ప్రాజెక్టుగా పక్కనున్న ముదిమనకం గ్రామాన్ని ఎంపిక చేసుకున్నారు. అందులో ఓన్లీ భూమి ఒక్కటే ఇచ్చారు. దాన్ని డెవలప్ చేస్తాం, బోర్లు వేస్తాం, కరెంట్ ఇస్తాం అన్నారు. అలాంటిది ఏం చేయలేదు. ఆ ఒక్క విలేజ్ తోటే ఆగిపోయింది ఆ పథకం కూడా, దళితులకు మూడు ఎకరాలు అనేది. దళిత బంధు అని మళ్ళీ పెట్టారు. దళిత బంధు కూడా ఊళ్ళో కొంతమందికే ఇచ్చారు. అది కూడా వాళ్ళ కనుసన్నల్లో ఉన్న వాళ్ళకే ఇచ్చారు, కానీ అసలైన నిరుపేదలకైతే న్యాయం జరగలేదు.
సార్, మీ గ్రామ మీ మండలంలో డబుల్ బెడ్రూమ్లు కానీ ఎన్ని వచ్చినాయి?
పది సంవత్సరాల్లో ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. పది సంవత్సరాల్లో ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. మా congress ప్రభుత్వం రాగానే పదిహేను నెలల కాలంలో ఆల్రెడీ ఇప్పుడు నూట నలభై మూడు ఇల్లు మా ఒక్క విలేజ్కి శాంక్షన్ అయ్యి కావడం జరిగింది. అవన్నీ కూడా ముగ్గులు పోసి నిర్మాణ దశలో ఉన్నాయి, వివిధ దశల్లో ఉన్నాయి.
సార్, బీసీ బంధు కానీ యాదవుల గొర్రెల పంపిణీ జరిగింది సార్ మన ప్రాంతంలో?
గొర్రెల పంపిణీలు ఒకటే విడత ఇచ్చారండి, రెండో విడత ఇవ్వలేదు. ఆ ఆ డబ్బులు కూడా వాళ్ళు ముందరనే డిపాజిట్ చేసుకురు. ఆ దల్ ఆ గొర్రెల పథకం ఆ డబ్బులు కూడా ఇంతవరకు లబ్ధిదారులకు రాలేదు. ఇంకా
గత ప్రభుత్వంలో వ్యవసాయ రంగానికి ఎలాంటి అవకాశాలు, ఎలాంటి అభివృద్ధి చేశారు?
గత ప్రభుత్వంలో రుణమాఫీ లక్ష రూపాయలు రుణమాఫీ చేశారు, నాలుగు విడతలలో చేశారు. ఆ లక్ష కూడా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఆ వడ్డీకే సరిపోయినాయి ఆ లక్ష రూపాయలు కూడా. మా congress ప్రభుత్వం వచ్చి రెండు లక్షల రుణమాఫీ ఒకే దఫాలో కొన్ని వేల లక్షల మందికి రుణమాఫీ జరిగింది. ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ జరిగింది. ఆరు ఆరు వేలు ఎకరానికి ఆరు వేలు వాళ్ళు ఐదు వేలు ఇచ్చారు. అది కూడా వివిధ దశలో కొంత కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. ఇప్పుడు అట్లా కాకుండా మా Revanth reddy గారి ప్రభుత్వం ప్రతి రైతుకి, భూమి ఉన్న ప్రతి రైతుకి కూడా ఎకరానికి ఆరు వేలు చొప్పున వేయడం జరిగింది.
సార్, ప్రస్తుతం congress పార్టీ ఆరు గ్యారంటీ అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి? ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది?
ఆరు గ్యారెంటీల్లో మంచి అనూహ్య స్పందన ఉంది. ఫ్రీ బస్సు మహిళలు అందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు బస్సులు జాలకు కూడా ఆల్రెడీ మన ప్రభుత్వం కొత్త ఎలక్ట్రికల్ బస్సులు కానీ, అన్ని వెహికల్ అన్ని రకాల సంబంధించిన బస్సులు, డీలక్స్ కానీ, ఎక్స్ప్రెస్ కానీ, పల్లెవేలుగు కానీ అన్ని బస్సులు అదనంగా ఇంకా ఇప్పుడు నాలుగు వందల బస్సులు ఒక్కో జిల్లాకి అదనంగా కేటాయించి ఇంకా ప్రయాణికులను ఎక్కువ చేరవేసే విధంగా మన ఫ్రీ బస్సు పథకం వల్ల ఇంకా బస్సులు జాలక ఇబ్బంది పడుతుందని మళ్ళీ నాలుగు వందల బస్సులు మా జిల్లాకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు ప్రతి ఈ అడవిదేవులపల్లి మండలంలో గ్రామంలో ప్రతి వాళ్ళు మీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అందరూ అర్హులే. ఒక టెన్ పర్సెంట్ ఏమో ఎక్కువ వచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మటుకే బిల్లులు కడుతారు. కానీ మిగతా నైంటీ పర్సెంట్ ఫ్రీ ఫ్రీ కరెంటే వాడుకుంటారు. ఐదు వందల గ్యాస్ గ్యాస్ సబ్సిడీ అది కూడా అందరికీ మ్యాక్సిమం అందరికీ పడుతుంది. ఒకరిద్దరు ఎవరో రాని వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా మేము దగ్గరుండి వాళ్ళకి వివిధ కారణాలతో రాకపోతే అవి కూడా మేము దగ్గరుండి సంబంధిత అధికారుల దగ్గర తీసుకుపోయి వాళ్ళకి వచ్చేటట్టు కూడా చేస్తున్నాం. ఇక
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభలలో అంటే ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ చేశారు. ఇందిరమ్మ ఇండ్లకు, రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరణ చేశారు. వేటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి?
ఇండ్ల మీదనే వచ్చినాయి మాకు మ్యాక్సిమం వచ్చినాయి అన్నీ కూడా దరిదాపు ఒక నాలుగు వందల దరఖాస్తులు వచ్చినాయి ఒక అడవిదేవులపల్లి గ్రామంలో. నాలుగు వందలలో నూట నలభై మూడు మెయిన్ ఫస్ట్ బాగా అవసరం ఉన్న వాళ్ళకి, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ, మహిళలకి అందరికి కలిపి ఒక నూట నలభై మూడు మందిని అధికారులు పర్యవేక్షణలో అధికారులు సర్వే చేసి ఒక నూట నలభై మూడు మందిని సెలక్షన్ చేయడం, ఫస్ట్ విడతలో నూట నలభై మూడు మందిని సెలక్షన్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా భూమి ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఆల్రెడీ భూమి ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా ముగ్గులు పోసి ఆల్రెడీ బేస్మెంట్ దశల్లో ఉన్నాయి.
సార్, పేదలకు నిరుపేదలకు పంపిణీ ఎలా జరుగుతుంది? రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ?
రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో ఆన్లైన్ చేసుకొని చేసుకొని ఆన్లైన్కే ఒక్కొక్క లబ్ధిదారుడు వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అట్లా ఆన్లైన్ ఫీజులు చెల్లించి పది సంవత్సరాలు ఎదురు చూసినా కానీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు గత BRS ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు ఈ congress ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలలనే ప్రతి లబ్ధిదారుడు ఆన్లైన్లో అప్లై చేసుకోగానే ప్రతి లబ్ధిదారుడికి రేషన్ కార్డు వచ్చే విధంగా మొత్తం congress ప్రభుత్వం చేస్తుంది. ఆల్రెడీ మొన్న అందరికీ ఇచ్చేసాం మ్యాక్సిమం. ఇంకా కొంతమంది ఎవరైనా ఉన్నా ఒకవేళ ఆన్లైన్లో ఏమన్నా పొరపాట్లు ఉండి ఒకవేళ అందులో ఏమైనా చేర్పులు మార్పులు ఉన్నా కానీ చేసుకోమని చెప్తున్నాం ప్రతి డోర్ టు డోరు. అట్లాంటి కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు ముందుండి కార్యకర్తలందరికీ కూడా చెప్తున్నారు. అలాంటివి ఏమైనా ఉంటే చూడండి, ఎవరు కూడా మిస్ కావద్దు, నిరుపేదకు న్యాయం జరగాలి. ఇప్పుడు అట్లా సన్న బియ్యం ప్రతి ఇదివరకు దొడ్డు బియ్యం తినలేక ఇబ్బంది పడేది. ఇప్పుడు ప్రతి బీద వాళ్ళు, ముసలి వాళ్ళు, బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ అందరూ కూడా దరిదాపు అందరూ కూడా సన్న బియ్యం తిని చాలా హ్యాపీగా ఉన్నారు.
సార్, ప్రస్తుతం ఇక్కడ మన మండలంలో విద్యా వైద్యం ఎలా అమలవుతుంది?
విద్య అంటే మా ఇప్పుడు అడవిదేవులపల్లి మండలంలో ఒకటే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉంది. దానికి ఎమ్మెల్యే గారి సహకారంతో ఇప్పుడు అన్ని ప్రపోజల్స్ అన్ని పంపించడం జరిగింది. వాటర్ కానీ, మోడల్ టాయిలెట్స్ కానీ అన్నీ కూడా విద్యార్థులు కూడా ఇదివరకు కంటే ఇప్పుడు ఎక్కువ ఇంకా ఎన్రోల్మెంట్ అవుతుంది విద్యా వ్యవస్థలో. ఇక వైద్యానికి వస్తే వైద్యం మాకు పిహెచ్సి అందుబాటులో ఉంది. మా పిహెచ్సి డాక్టర్లు కానీ అందరూ స్టాఫ్ కానీ ప్రతిరోజు డైలీ ఖచ్చితంగా నైన్ థర్టీ టెన్ కల్లా వస్తారు. మా అంతా గిరిజన మారుమూల ప్రాంతం కాబట్టి వైద్యులు కూడా మాకు మంచి సహకారం ఇస్తారు. వాళ్ళ సేవలు కూడా కలెక్టర్ గారు, ప్రభుత్వ అధికారులు ఎప్పుడు వచ్చినా వాళ్ళు విజిటింగ్ చేసినా, స్పెషల్ విజిటింగ్ చేసినా మా అడవిదేవులపల్లికి మంచి పేరు ఉంది వాళ్ళ కాడ.
సార్, వ్యవసాయ రంగంలో ఏమైనా సాగు విధానంలో ఏమైనా మార్పులు వచ్చాయా? రైతులకు పథకాలు అంటే ప్రభుత్వం ప్రకటించే పథకాలు ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది?
రైతులకు ఇప్పుడు ఆల్రెడీ పెట్టుబడి సాయం కింద మనం ఎప్పుడో వచ్చేది ఇదివరకు గత ప్రభుత్వంలో. ఇప్పుడు అట్లా కాకుండా ఫస్ట్ ఆల్రెడీ వాళ్ళు పొలాలు దుక్కి దున్నుకునే టయానికి ఆరు వేలు వేసి రైతుల కళ్ళల్లో ఆనందం అయితే చూడటం జరిగింది. అలాగే వాళ్ళకి సబ్సిడీ మీద విత్తనాలు కానీ, గడ్డి విత్తనాలు కానీ అవి అన్నీ ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం తరఫున.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ తీసుకొచ్చారు. ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూ ఆక్రమణలు జరిగినాయి, ఎంతోమంది రైతులకు భూ సమస్యలు వచ్చి పడిపోయినాయి.
ఇప్పుడున్న ప్రభుత్వం భూభారతి చట్టం తెచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు భూ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఈ చట్టంలో కనిపిస్తుందా?
ఖచ్చితంగా కల్పిస్తుందండి. ఇప్పుడు గత ప్రభుత్వంలో ధరణి తీసుకొచ్చి అసలు ఆ భూమి ఎక్కడుందో తెలియదు, భూమి లేని వాళ్ళకి మా ఊర్లో చాలా మందికి పట్టాలు ఇచ్చారు. అది ఓన్లీ ఆన్లైన్ చేసుకురు అయిపోయింది. ఇప్పుడు అట్లా కాకుండా భూభారతి చట్టంలో నీకు భూమి మీద ఉండి పట్టా పట్టా ఉన్నా లేకపోయినా భూమి మీద నువ్వు కబ్జాలో ఉన్నట్టయితే ఏ ప్రతి అధికారి నీ భూమి మీదకి వచ్చి నీకు భూమి ఉంది, ఎట్లా ఉంది, ఇది దీనికి పట్టా ఉందా లేదా అని చెక్ చేసుకొని మరి కూడా పట్టాదారు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడానికి ప్రభుత్వం ముందు చూపుతోటి ఎలాంటి సమస్య లేకుండా అన్నదమ్ముల సమస్యలు కానీ, వారసత్వ భూమి కానీ, ఇనాం భూములు కానీ, అలాంటి అసలు ఎక్కడున్నాయి భూములు, ఫారెస్ట్ భూములా ఇదేందనేది సర్వే ఫీల్డ్ సర్వే చేసి ప్రతి లబ్ధిదారుడికి మంచి చేకూరేలా భూభారతి చట్టంలో మార్పులు ఉన్నాయి.
సార్, విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థను గత ప్రభుత్వం రద్దు చేసింది. ప్రస్తుత గవర్నమెంట్ మళ్ళీ తీసుకొస్తుంది. ఆ వ్యవస్థ ద్వారా రైతులకు మేలు జరుగుతుందంటారా?
ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు గత ప్రభుత్వం విఆర్ఓని తీసేస్తే ఇప్పుడు వాళ్ళు ఎంఆర్ ఆఫీసు పోతే చదువుకున్న వాళ్ళకి ఓకే, చదువుకున్న వాళ్ళకి అసలు ఎవరు అడగాలనో తెలియదు, అసలు ఏ ఏ ఆఫీసర్ని కలవాలనో తెలియదు. అదే ఇప్పుడు అదే విఆర్ఓ వస్తుంటే ఒక గ్రామ పంచాయతీలు ఉంటాడు, ప్రతిరోజు వస్తాడు. మేము ఏమన్నా సమస్యలు ఉంటే ఈయన విఆర్ఓ చెప్పుకుంటే ఆయన ఆయన ఫీల్డ్లో ఆయన ప్రతిదీ కూడా దాని మీద అవగాహన ఉంటుంది. భూ భూముల మీద ఏ సమస్య ఉన్నా ఆయన అక్కడనే క్లియర్ చేసేవాడు. గత ప్రభుత్వం ఏంది విఆర్ఓని తీసేయడం వల్ల ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓకి టైం ఉండదు, ఆర్ఐ కాడికి పోతే ఆర్ఐకి టైం ఉండదు. అసలు ఎవరు వాళ్ళు వస్తాంలే పోండి, అప్లికేషన్ అయితే ఇచ్చిపోండి అనేది. అలాంటి సమస్యలు ఇప్పుడు వేల కొద్దీ ఉన్నాయి. ఆ సమస్యలన్నింటిని కూడా ఇప్పుడు భూ మన ప్రభుత్వం మళ్ళీ విఆర్ఓ వ్యవస్థను తీసుకొచ్చి అలాంటి సమస్య లేకుండా ముందు రోజుల్లో గత ముందు చూపుతోటి అలాంటి సమస్యలు లేకుండా చేయాలనేది మళ్ళీ ఒక ఆలోచనతోటి నడుస్తుంది.
సార్, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అందు ప్రజలకు అందుబాటులో ఉంటున్న ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ నియోజకవర్గంలో జరుగుతుంది?
మా ఎమ్మెల్యే గారు సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇచ్చే కాకుండా తన సొంత నిధులతోటి కూడా ఇదివరకు నుంచి ఇస్తుండు. ఇప్పుడు కూడా మళ్ళీ ఈశ్వర బంధం కానీ మామూలు నిరుపేదలకు ఏదైనా సాయం చేయాలన్నా ఏమన్నా ఆయన గవర్నమెంట్ నుంచి వచ్చే కాకుండా తన సొంత నిధులతోటి ఖచ్చితంగా ప్రతి పేదవానికి సాయం అయితే చేస్తుండు ఆయన. ఇప్పుడు ఈశ్వర బంధం అనేది ఆయన ప్రతి మనం ఆపదలో ఉంటాం, చనిపోయినప్పుడు వాళ్ళు ఎవరు భోజనాలు చుట్టాలందరూ వస్తారు ఒక ఇంటికి వచ్చినప్పుడు ఆడ భోజనాలు ఎవరు పెడతారో తెలియదు, ఏందో తెలియదు. అట్లాంటి వాళ్ళకి మన కార్యకర్తలందరూ ఉండి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోతే ఖచ్చితంగా ఆయన ఒక వంద మంది, రెండు వందల మంది, ఐదు వందల మందికి ఎంతమంది ఉంటే అంతమంది మనం చెప్పే ఫిక్స్డ్ మెంబర్స్ని బట్టి ఆయన భోజనాలు పంపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలన్నీ ఈశ్వర బంధం అది ఎమ్మెల్యే గారు గెలవక ముందు చేసిండు, గెలిచిన తర్వాత కూడా కంటిన్యూ అయితేనే ఉంది. ఇప్పుడు ఆయన సొంత నిధులతో అది ప్రభుత్వం వచ్చే నిధులు కాకుండా కళ్యాణ లక్ష్మి కానీ, కళ్యాణ లక్ష్మి కూడా ఆల్రెడీ ఆయన లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పారు మన ఎమ్మెల్యే గారు. మళ్ళీ అట్లే పుస్తే మెట్టె కూడా ఇస్తా అని చెప్పాడు ఆయన సొంత నిధులతోటి. ఇట్లా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఆయన సొంతం ప్రభుత్వం నుంచి కాకుండా ఆయన సొంతం కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు.
స్థానిక సంస్థల కాలపరిమితి మిగిచి పద్దెనిమిది నెలల కాలం కావస్తుంది. స్పెషల్ ఆఫీసర్ పాలన అంటారు. ఎలా ఉంది స్పెషల్ ఆఫీసర్ పాలన ఈ గ్రామంలో?
స్పెషల్ ఆఫీసర్లు మంచినే, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వాళ్ళు నిధులు లేనితోటి వాళ్ళు ఏంటంటే కొన్ని సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారు. అదే మనం అధికార అధికారంలో ఉన్న సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఉంటే ఇంకా ప్రజలతోటి మమేకమై చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాళ్ళు తొందరగా సమస్యను పరిష్కారం చేసే ఆస్కారం ఉంది. కాబట్టి స్థానిక సంస్థలు కూడా తొందరలోనే పెట్టాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ఉన్నది. ఈ రెండు నెలల నెల లోపల పెట్టే ఆలోచనతోటి ఉన్నది.
సార్, ప్రజలు చాలా సమస్యలు ఉన్నాయి ఈ గ్రామంలో అంటున్నారు. ఆ సమస్యల పరిష్కారానికి మీరు మీ congress పార్టీ తరఫున ఆ అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారా? ఏమైనా పరిష్కార మార్గం లభించిందా?
ఖచ్చితంగా అండి, తీసుకెళ్తూనే ఉన్నాం. సారు మేము ప్రతి చిన్న సమస్య ఫోన్లో చెప్పినా కానీ ఆయన స్పందించి అధికారులను అక్కడికి ఇమ్మీడియట్లీ పంపించి అక్కడ ఉన్న సమస్యని రెక్టిఫై చేసి దాన్ని ఎట్లా సమస్య పరిష్కారం చేయాలి, దాన్ని దానికి కావాల్సిన నిధులేంది, దానికి ఎట్లా మనం సాల్వ్ చేయాలనేది ఆలోచన చేసి అప్పటికప్పుడు చేస్తుండు. మాకు ఎమ్మెల్యే గారు అయితే సరే మా కుటుంబ సభ్యుల లెక్కనే ఉంటాడు ఇక్కడ.
సార్, గత ప్రభుత్వ హయాంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడు ఆ బెల్ట్ షాపులు అట్నే కొనసాగుతున్నాయి, ఆ నియంత్రణ సాధ్యపడతలేదు. అక్కడ ఇక్కడ తాగుడుకు బానిసైపోయి ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా ఏ ప్రభుత్వాలైనా ఈ బెల్ట్ షాపుల నియంత్రణను కొనసాగించాలంటే ఎలాంటి పద్ధతులు అవలంబించాలంటారు?
బెల్ట్ షాపులు సరే కొన్ని విలేజ్లలో లేవు వాస్తవానికి. అక్కడ ప్రజలు ముందు ముందు చూపుతోటే బెల్ట్ షాపులు నిషేధించుకుంటారు. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే వద్దని చెప్పు చెప్పడం జరుగుతుంది. కొన్ని విలేజ్లలో మాత్రం అక్కడక్కడ ఒకటి రెండు ఉన్నాయి. వాటిని కూడా మా అక్కడ స్థానిక ప్రజలను బట్టి వారి సూచనలతోటి వాటిని కూడా బంద్ చేయాలని ఒక ఆలోచనతోటి ముందు చూపుతోటి నడుస్తున్నాయి.
సార్, యువత కూడా బాగా డ్రగ్స్కు, మద్యానికి, బెట్టింగ్ యాప్లకు పాల్పడుతున్నారు. వారి జీవితాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. అక్కడక్కడ అగాత్యాలు కూడా జరుగుతున్నాయి. వీటిని రూపు యువతలో మార్పు రావాలంటే ఏమైనా ఉపాధి అవకాశాలు ఏ ప్రభు ఏ ప్రభుత్వాలైనా ఎట్లా కల్పించాలంటారు? ఏమైనా కొత్త చట్టాలు ఏమైనా ప్రభుత్వాలు తీసుకురావాలంటారా?
ఖచ్చితంగా అండి, డ్రగ్స్ మీద మా Revanth reddy గారి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. యువతని ఇదివరకు ప్రభుత్వం మత్తులో ముంచి తేలాడింది. సంక్షేమ పథకాలు కానీ మామూలుగా వేరే కార్యక్రమాలు ఏమైనా చేయాలన్నా యువత ఎంతసేపు ఉన్న తాగుడుకు బానిసై బయటికి రాలేకపోయేది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం congress ప్రభుత్వం డ్రగ్స్ మీద ప్రతి విలేజ్లో అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తారు పోలీస్ వారి సహకారంతో. అలాగే కట్టుదిట్టమైన చర్యలు చేస్తుండ్రు. అలాగే ప్రభుత్వం యువతకి అసలు యువత చెడు మార్గం వైపు పోకుండా యువ వికాసం అనే పేరుతోటి మా ప్రభుత్వం యువకులందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావాలి. అలాగే వాళ్ళు స్వయం ఉపాధి ఏదైతే వాళ్ళు వాళ్ళకి ఏ రంగంలో ఉందో దాన్ని ముందుకి తీసుకెళ్ళి వాళ్ళకి ఆర్థికంగా బ్యాంకులతోటి కొన్ని సబ్సిడీ పథకాలు ఇవ్వాలని రాజీవ్ వికాసం అనే పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చింది.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కావచ్చు, ప్రజలను రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఓటు అనేది పవిత్రమైనది. ఓటుని మద్యానికో మనికో అమ్ముకోకుండా ఉండాలంటే ఒక ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా, ఒక సౌమ్యుడిగా మీకు ఈ గ్రామంలో మంచి పేరు ఉన్నది. ఓటర్లకు ప్రజలకు ఏం సూచన చేస్తారు? ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
ముఖ్యంగా యువత రాజకీయాల్లోకి రావాలి. ఎందుకంటే ఎప్పుడు గత పాలకులు ఎంతసేపు ఉన్నా ఈ పార్టీ గెలిస్తే ఈ పార్టీ, ఆ పార్టీ గెలిస్తే ఆ పార్టీలకు పోయి వాళ్ళే ఉంటున్నారు. కానీ యువత కార్యకర్త, జెండా మోసిన కార్యకర్తకు న్యాయం జరగట్లేదు. కావున యువత ఇప్పటికైనా మేల్కొంటుంది. ఆల్రెడీ యువతకి ఆల్రెడీ ఓటు పైన అవగాహన కార్యక్రమాలన్నీ ప్రభుత్వం కూడా కల్పిస్తుంది. మా మా మండలంలో పదమూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఐదు ఎంపీటీ స్థానాలు ఉన్నాయి. అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాంలు అయితే యువతని ముఖ్యంగా పాత నాయకులు కాదు, జెండాలు మోసే కార్యకర్త కావాలి మాకు, జెండాలు మోసే కార్యకర్త న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మంచి కార్యక్రమాలు తీసుకుంటారు. వాళ్ళు ముందు చూపుతోటి గత పాలకులు ఏం చేసిరు, ఇప్పుడు ఏం చేస్తే వీళ్ళకి న్యాయం జరుగుతుంది కార్యకర్తకు అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిరు. యువతకి ముఖ్యంగా రాజకీయాల్లో రావాలి, వాళ్ళందరూ కూడా ఎవరైనా లేని బీద వాళ్ళకి వస్తే న్యాయం చేయాలి. యువత అయితే చేయగలుగుతుంది. వాళ్ళు ఏంటంటే ఇదివరకు ఆ పార్టీలు ఉండి ఈ పార్టీలు ఉండి తిని ఎంతసేపు ఉన్నా కార్యక్రమాలు చేసేది లేదు. ఆ ఎమ్మెల్యే వచ్చిండు, మంత్రి వచ్చిండు, వచ్చేది పోయేది. కానీ యువతను ఏ రోజు కూడా పట్టించుకుని దాఖలా లేవు. ఇప్పుడున్న ప్రభుత్వం యువతకి రాజీవ్ వికాసం పథకం కొన్ని ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ఆల్రెడీ రాజకీయాల్లో కూడా యువత ఉండాలనే దాని మీద కొట్లాడుతున్నారు.
సార్ ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజలకు, ఓటర్లకు రేపు ఎలక్షన్లను ఉద్దేశించి మీరు పార్టీ సీనియర్ నాయకులు ఏం చెప్తారు రేపు?
మా గ్రామంలో అయితే మేము ముఖ్యంగా యువత ఈసారి రాజకీయాల్లోకి వచ్చింది. ఆల్రెడీ స్వచ్ఛంద కార్యక్రమాలన్నీ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి సహకారంతో స్వచ్ఛంద కార్యక్రమం ప్రతి గడప గడపకు చేరవేస్తున్నాం. మా వార్డు నెంబర్ కాంచి ఎంపీటీసీలు కాంచి టోటల్గా ఎవరైనా యువతే ఉండాలి, ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల లోపు యువతే రాజకీయాల్లో ఉండాలనేది మా మా యొక్క అభిప్రాయం. అట్లాంటి వాళ్ళు ఉంటేనే గత ముందు రోజుల్లో ఇంకా ఇరవై సంవత్సరాలు వీళ్ళే సేవ చేస్తారు, ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకు చేయలేరు అంటే వాళ్ళు ఇప్పుడు తిరుగుతానికి కూడా వాళ్ళకి చేత కాదు. వాస్తవానికి వాళ్ళ వయసు పైబడిన వాళ్ళు వాళ్ళు తిరగాలన్నా ఏదన్నా చురుగ్గా పాల్గొనాలన్నా పాల్గొనలేరు. అదే యువత అయితే ఎక్కడికంటే అక్కడికి ఏ క్షణం అంటే ఆ క్షణం పోతారు, చేయగలుగుతారు. మంచి ఉన్నా చెడు ఉన్నా వాళ్ళు సాయం చేస్తానికి ముందుంటారు అనేది నా యొక్క కోరిక.
సార్ రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం ఉందంటున్నారు మీరు ఒక ఎంపీటీసీ.
యువత
మీ కాడ ఏమైనా ప్రణాళిక ఉందా? అభి గ్రామ అభివృద్ధికి ఎలాంటి తోడ్పాటును అందిస్తారు మీరు?
ఖచ్చితంగా అండి, మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు సహకారం ఉంటే మేము స్థానిక సంస్థలో పోటీ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే మాకంటూ ప్రణాళిక అన్నది మా విలేజ్కి సంబంధించి ఉన్నది. మాకు ఓపెన్ జిమ్ములు కావాలి పిల్ల యువ యువతకి, అట్లాగే టాయిలెట్స్ కావాలి విద్యార్థులకి, చదువుకి, వంట షెడ్ కావాలి, కిచెన్ షెడ్ కావాలి. ప్రైమరీ స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్కి కొన్ని ఆట వస్తువులు లేవు, ఆట వస్తువులు ఇప్పియాలి. అందులో కూడా ముఖ్యంగా మా అడవిదేవులపల్లి యువతకైతే ఉద్యోగాలు లేవు. పాపం వాళ్ళు బాగా సఫర్ అవుతారు. ఎక్కడికో హైదరాబాద్ పోయి అటు పోయి ఇటు పోయి సెక్యూరిటీ గార్డులు చేసుకుంటా డైలీ వలస కార్మికులు లెక్కనే ఉంటారు. వాళ్ళకి కావాల్సింది మా పక్కనే ఇప్పుడు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో పవర్ ప్లాంట్ ఉంది. దా దాంట్లో స్థానికంగా మాకు కూడా అవకాశం కల్పిస్తే, మా యువతకు కూడా కల్పిస్తే మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతాం. అట్లాగే మా యువతకు కూడా ఉద్యోగాలు ఇప్పించాలని మేము ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టి స్థానికులకి ఉద్యోగాలు ఇవ్వాలనే నినాదంతో ఆయన కూడా చాలా చురుగ్గా పనిచేస్తున్నారు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.